So hi friends, welcome back to my channel Jagadeesh Creative Makings. Friends, ఈరోజు వన్ ప్లస్ బ్లూటూత్ ఆర్డర్ పెట్టాను. సో పార్సల్ చూస్తే డౌట్ వేస్తుంది, ఆఫర్ అన్నారు. అంటే యాక్చువల్లీ దీన్ని మనం ఆన్లైన్లో తీసుకున్నా సరే టూ థౌజండ్ ఉంటుంది, వన్ త్రిబుల్ నైన్ అలా ఉంటుంది. సో ఆఫర్లో థర్టీన్ హండ్రెడ్కి వచ్చిందని తీసుకున్నాను. సో పార్సల్ చూస్తే ఏమో కొంచెం డౌట్గానే ఉంది. సో ఓపెన్ చేస్తాం. బాక్స్ అయితే పర్లేదు, ఇది కూడా కొంచెం కొంచెంగా ప్రెజర్ పడినట్టు ఉంది. సో ఎలా ఉందో ఏంటో అనేది మనం ఓపెన్ చేద్దాం. ఆన్లైన్ అంటేనే భయం వేస్తుంది ఒక్కొక్కసారి, ఎందుకంటే నేను ఆల్రెడీ ఒకసారి మోసపోయా. మీ అందరికి ఇంకో ఇంకో విషయం చెప్పాలి, దయచేసి ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఆఫర్లు చూసి మోసపోవద్దు. యాక్చువల్లీ లాస్ట్ టైం ఏమైందంటే జేబిఎల్ స్పీకరు ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్కి పెట్టారని నేను ఇన్స్టాలో చూసి ఆర్డర్ పెట్టేశాను. సో చూసేసరికి అది జేబిఎల్ స్పీకర్ కాదు కదా, అది ఏదో పంపించాడు, పదహారు వందలు వేస్ట్. ఇంకొకటి ఏంటంటే బ్లూ ఇయర్ ఫోన్స్ అంటే ఒకటి త్రీ హండ్రెడ్ ఎంతో పెట్టాడు, అది బుక్ చేశా, అదొక టూ ఫిఫ్టీ రూపీస్, మొత్తం రెండు వేలు లాస్. సో దయచేసి ఫ్లిప్కార్ట్, అమెజాన్, మీషో ఇవన్నీ కూడా ఓకే, ఈ ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ లాంటి మాత్రం ఎవరో పెట్టొద్దు, ఖచ్చితంగా మోసపోతారు. సో ఫైనల్గా బాగానే ఉంది. సో ఏం రీయూజ్డ్ కాదు కదా. ఇంకో విషయం చెప్పాలి, ఇది నా నాలుగవది, మూడు కంప్లీట్ అయిపోయి ఇది నాలుగవది. ఫస్ట్ కొన్నాను, అది ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ చాలా బాగా వచ్చింది. తర్వాత అన్ అన్ఎక్స్పెక్టెడ్ వల్ల కొంచెం వాటర్లో పడి ఇదైంది. తర్వాత ఇంకోటి కొన్నాను, మా బ్రదర్కి ఇచ్చేసాను, అది కూడా పాడైపోయిందంటే మళ్ళీ నేను కొన్నాను, అది కూడా మా బ్రదర్కి ఇచ్చా. ఇప్పుడు ప్రజెంట్ నాకు లేదని బుక్ చేసుకున్నాను ఆఫర్లో. సో చూద్దాం, నాకు తెలిసి క్వాలిటీ కొంచెం తగ్గినట్టే అనిపిస్తుంది అప్పటికంటే. చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో ఓపెన్ చేసి. ప్యాకింగ్ కూడా ఒకప్పుడు చాలా బాగుండేది, సో ఇప్పుడైతే మాత్రం అంత రిచ్గా ఏం లేదు, సో డ్యామేజ్ ఏమీ లేదు, ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇక్కడ చూసినట్లయితే కేబుల్ అండ్ ఇన్స్ట్రక్షన్స్కి ఉంటాయి కదా. సో మనకి యూఎస్బి కేబుల్ ఫాస్ట్ ఛార్జింగ్ ఇచ్చాడు. అలానే మనకి బడ్స్ బడ్స్ ఎక్స్ట్రా ఒక టూ పేర్ అలా ఇచ్చారు.
Actually one year warranty ఇది ఉంటుంది. ఛార్జింగ్ పరంగా కూడా నేనైతే వన్ ప్లస్ బెటర్, ఎందుకంటే ముందు చాలా బాగా వాడాను కాబట్టి నేను చెప్తున్నాను. వన్ ప్లస్ అయితే వాయిస్ కానీ, అలానే మనకి ఛార్జింగ్ విషయంలో కానీ, సాంగ్ మనకి ఏమైనా మ్యూజిక్ వినేటప్పుడు క్వాలిటీలో కానీ ఇరగదీసేస్తుంది, చాలా బాగుంటుంది. ఇది మనకి ఇన్స్ట్రక్షన్ కోసం వాళ్ళు ఒక చిన్న నోట్ లాంటిది ఇచ్చారు. ఇయర్ ఫోన్స్ అయితే వచ్చేసాయి. అలానే ఆన్లైన్లో బేసిక్గా ప్రైస్ తక్కువే ఉంటుంది కానీ భయం వేస్తుంది, ఎందుకంటే మనకి ఏ ఏ ప్రోడక్ట్ వస్తుందో ఏంటో. మీకు చెప్పాను కదా నేను మోసపోయాను. మనకి జేబిఎల్ స్పీకర్ అని పెట్టాడు ఇన్స్టాగ్రామ్లో, అది యాక్చువల్లీ మనకు ఫోర్ థౌజండ్ ప్లస్ ఉంటుంది. ఇది ఆఫర్లో సిక్స్టీన్ హండ్రెడ్ చూపిస్తే ఓ మంచి ఆఫర్ వచ్చింది కదా అని చెప్పి నేను బుక్ చేసి సిక్స్టీన్ హండ్రెడ్ ప్రీపెయిడ్ చేస్తాను. ప్రీపెయిడ్ చేస్తే వచ్చింది ఏంటో తెలుసా? ఇది అసలు ఇది ఏంటో కూడా తెలియట్లేదు, బ్లూటూత్ కూడా కనెక్ట్ అవ్వట్లేదు, ఇదేదో సిస్టమ్ స్పీకర్లా ఉంది. ఇది టూ థౌజండ్ వేస్ట్. ఇది ఒక సిక్స్టీన్ హండ్రెడ్, ఇంకో టూ ఫిఫ్టీ రూపీస్ ఏదో ఇంకోటి ఏదో బుక్ చేశాను, అది పోయింది, ఇది వేస్ట్. సో అందుకని ఆన్లైన్లో బుక్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచించి బుక్ చేసుకోండి, బెటర్. చెప్పాను కదా, ఫేస్బుక్ ఇన్స్టా ఛాన్సే లేదు, అసలు బుక్ చేయకండి, చూడకండి కూడా. మిగతా ఆన్లైన్ యాప్స్ అన్నీ కూడా ఓకే, అవన్నీ కూడా మనం బిలీవ్ చేయొచ్చు. సో అలా అన్ని మన ఆన్లైన్ పరిస్థితి, జనాలను అలానే మోసం చేస్తారు. ఆఫర్ అని చెప్పి ఓల్డ్ స్టాక్ అంతా కూడా ఫెస్టివల్లో పంపించేస్తారు బయటికి. సో దయచేసి ఆ రెండు వెబ్సైట్లో మాత్రం మీరు షాప్ చేయి షాపింగ్ చేయొద్దు, బుక్ చేయొద్దు. చేశారంటే మీరు బుక్ అయిపోయినట్టే. సో నేనే example. So thank you, thank you so much. జై హింద్.